ఈ సమయం దయచేసిన దేవా దేవుడికి నా వందనాలు. గొప్ప అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి నా వందనాలు. దేవుడు ఈ సంవత్సరం నా ద్వారా మూడో మాట మాట్లాడించినందుకే దేవుడికి వందనాలు. దేవుడు సిలువలో మనకు ఆత్మ సంబంధమైన ఆహారాన్ని దయచేశాడు, మానసికంగా ఎలా ఉండాలో దయచేశాడు, నిత్య జీవాన్ని గురించి కూడా మనతో దేవుడు మాట్లాడి ఉంటున్నాడు. సిలువలో మనకు కావాల్సిన ఆత్మీయ ఆహారమును, మానసికతను, నిత్య జీవి మూడిట్ల గురించి దేవుడు మనతో మాట్లాడి ఉంటున్నాడు. ముఖ్యంగా ఈ మూడో మాట ద్వారా అయితే తండ్రి చిత్తాన్ని లోకంలో దేవుడు నెరవేర్చాడు. అదేవిధంగా తల్లి ఈ లోకంలోకి మరియమ్మ ద్వారా దేవుడు ఈ లోకంలోకి వచ్చాడు కాబట్టి ఈ లోకంలోకి వచ్చిన ఆ తల్లిని కూడా దేవుడు మర్చిపోలేదు. తండ్రి చిత్తమే కాకుండా ఈ లోకంలో తనకు జన్మనిచ్చిన తల్లిని కూడా మర్చిపోకుండా తల్లి బాధ్యతను కూడా దేవుడు నెరవేర్చి ఉంటున్నాడు. మూడో మాటగా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం చూసుకుంటాం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడను దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. సరిపోతుందండి. దేవుడు సిలువలో ఉన్నప్పుడు సిలువలో ఆయన ఎంతో శ్రమపడ్డాడు. మనకు తెలుసు కదా, ఆయన కల్వరిలో ఎంత శ్రమపడ్డాడో మనకు అందరికీ తెలుసు, ఎప్పటి నుంచో వింటా ఉన్నాము. అంత శ్రమలో ఉన్నప్పుడు కూడా దేవుడు తన తల్లి యొక్క బాధను, తన శిష్యుని యొక్క బాధను ఆ కల్వరి సిలువలో చేరి వాళ్ళ బాధను దేవుడు చూస్తూ ఉన్నాడు. మనమైతే మనకి ఏదైనా ఒక శ్రమ కలిగినప్పుడు మనల్ని మనం దూషించుకుంటాం, నాకే ఇలా జరుగుతుంది, నేను ఒక నాకే విధంగా జరుగుతూ ఉంటుంది అని చెప్పని మనల్ని మనం దూషించుకొని ఇతరులను కూడా మనం దూషిస్తూ ఉంటాం. అంటే ఏంది, వాళ్ళ ద్వారా నాకు విధంగా జరిగింది, మేము ఈ విధంగా కష్టాల్లో ఉంటే వాళ్ళు వాళ్ళ ద్వారా మాకు ఈ కష్టాన్ని వచ్చిందని చెప్పని ఇతరులను కూడా మనం దూషించే వారిగా ఉంటాం. కానీ దేవుడు అంత కష్టంలో ఉండి కూడా తన తల్లి బా బాధను చూస్తున్నాడు, తన శిష్యుని యొక్క బాధను చూస్తూ ఉన్నాడు. దేవుడు ఈ లోకంలోకి వచ్చి తన తండ్రి బాధ్యతను ముఖ్యంగా నెరవేర్చడానికి ఈ లోకంలో వచ్చాడు. ఈ లోకంలోకి వచ్చి ఆయన తండ్రి బాధ్యతను వదిలేసి ఈ లోకంలో తిరగలేదు. కానీ దేవుడు తనని ఈ లోకంలోకి ఎందుకు పంపించాడు అని చెప్పని తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడంలో ముందుగా దేవుడు ఉంటున్నాడు. కీర్తన గ్రంథము నలభై నూట నలభై మూడో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తాము. కీర్తనలు నూట నలభై మూడు పది.
నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు
నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక.
నన్ను నడిపించునుగాక.
సరిపోతుందండి. దేవుడు ఈ లోకంలో కొంచెం దావీదుకు చెప్పినట్లు దేవుని దేవుడు నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము అని దావీదు భక్తుడు కూడా ఇక్కడ దేవుణ్ణి నీ చిత్తానుసారంగా నేను ఎలా ఉండాలి నాకు నేర్పించమని దావీదు భక్తుడు కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ మన యేసుప్రభు వారు చూసినట్లయితే ఈ లోకంలోకి వచ్చినప్పుడు కూడా ఆయన తండ్రి తనకు ఏ బాధ్యతనైతే అప్పగించాడో ఆ బాధ్యతను నెరవేర్చడంలో తను చిన్నప్పటి నుంచి కూడా ఆ బాధ్యతను నెరవేర్చడానికి దాంట్లోనే కొనసాగుతూ ఉన్నాడు. లూకా సువార్త రెండో అధ్యాయము నలభై ఒకటి నుంచి యాభై వచనాలు మనం చూసినట్లయితే వాళ్ళు ఒక పస్కా పండుగను ఆశ్రయించ ఆచరించడానికి వాళ్ళు వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు వాళ్ళంతా దాన్ని చూసుకొని వెళ్ళిపోయారు. కానీ కానీ దేవుడైతే అక్కడ జరుగుతున్న బహిరంగ సభలో అక్కడ వాక్యం వింటూ అక్కడ బోధిస్తుండగా అక్కడ ఉంటున్నాడు. ఒకసారి చూడండి, నలభై లూకా రెండో అధ్యాయం నలభై ఒకటో వచనంలో,
పస్కా పండుగ అప్పుడు
పస్కా పండుగ అప్పుడు
ఆయన త- ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు.
ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు.
ఆయన పన్నెండేళ్ల వాడై ఉన్నప్పుడు
ఆయన పన్నెండేళ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగ ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి.
ఆ పండుగ ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఆ
సరిపోతుంది. ఆయన వయసు అప్పుడెంత? పన్నెండేండ్లు. పన్నెండేళ్ళప్పుడు ఆయన దేవుని చిత్తం జరిగించడానికి దేవుడు తనకు అందించిన బాధ్యతను నెరవేర్చి ఆ పన్నెండేళ్ల వయసులో వాళ్ళు అక్కడ పండుగను ఆచరించడానికి వెళ్ళాడు. కానీ వాళ్ళు అక్కడ ఆ పండుగను ఆచరించి తిరిగి వచ్చేస్తున్నారు. కానీ యేసుప్రభు అయితే అక్కడే ఉన్నాడు. నలభై ఎనిమిదో వచనం చూస్తే ఆయన తల్లిదండ్రులు ఆయన చూచి మిక్కిలి ఆశ్చర్యపడి ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకిలాగు చేసితివి?
ఆయన తల్లిదండ్రులు ఆయన చూచి మిక్కిలి ఆశ్చర్యపడి ఆయన తల్లి, మమ్మల్ని ఎందుకు ఇలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేను దుఃఖపడుచున్నాము, నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఆయన
ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచున్నాము, నేను వెతుకుచుంటుమని ఆయనతో చెప్పగా, అంత జనసమూహంలో అతను వదిలేసి అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఆ బిడ్డ కోసం వెతుకుతూ ఉన్నారు. కానీ దేవుడు అక్కడ కూర్చొని వాళ్ళు చెప్పే మాటలు వింటూ అక్కడ ఉన్నాడు అనమాట. అప్పుడు దేవుడు వారితో ఎలాగంటున్నాడు, ఆయన మీరేలా నన్ను ఎదుగుచుంటిరి?
ఆయన మీరేల నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని
నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరెరుగురా అని వారితో చెప్పుడు.
మీరు ఎరుగరా అని వారితో చెప్పెను.
సరిపోతుంది. దేవుడు ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నాడు. ఇక్కడ పన్నెండేళ్ల వయసులో తల్లిదండ్రులతో ఏం చెప్తున్నాడు? నేను మీరెలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవాళ్ళు మీరు ఎరుగురా. పన్నెండేళ్ల వయసులోనే అతను ఒక బాధ్యత అనేది కలిగి ఉన్నాడు. ఈ లోకంలోకి పంపబడినప్పుడు ఆయన మన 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 పాపాల కోసము, మన అతిక్రమముల కోసము ఆయన సిలువలో వేలాడబడ్డాడు. ఆయన ఆ వయసు నుంచే మనము మన పాపాల కోసం ఆయన ఎందుకోసం ఈ లోకంలో పంపబడ్డాడు, ఆయన బాధ్యత ఏంటని మనం మర్చిపోకుండా ఈ లోకంలో ఆ బాధ్యత కోసము దేవుడు ఉంటున్నాడు.
ఇప్పుడు దేవుడు తన ఆ సిలువలో ఉన్నప్పుడు తల్లి తల్లి మీద తన శిష్యుని మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు. ఇప్పుడు మరియమ్మకి యోసేపు ఒకడే కుమారుడు కాదు, యోసేపు తర్వాత ఆయనకి కుమారులు ఉన్నాడు, కుమార్తె ఉన్నారు. కానీ తన శిష్యుడికి దేవుడు ఎందుకు అప్పగించాడు? ఆయన తల్లి ఆయన పిల్లలు ఉన్నారు కదా, యేసు ప్రభు లేకపోయినా తన పిల్లలు ఆయన చూసుకుంటారు కదా. కానీ దేవుడు తన శిష్యుడికి ఎందుకు అప్పగించాడు అంటే ఒకటో తిమోతి ఐదు ఎనిమిదో వచనం చూసుకుంటాం. ఒకటో తిమోతి ఐదు ఎనిమిది,
ఎవడైనను
ఒక నిమిషం క్షమించండి, యోహాను సువార్త ఏడు ఒకటి. యోహాను సువార్త ఏడో అధ్యాయం ఒకటో వచనం.
అటు తరువాత యూదులు ఆయనను చంప వెతికినందున యేసు యూదయలో సంచరించనొల్లక
అటు తరువాత యూదులు ఆయనను చంప వెతికినందున యేసు యూదయాలో సంచరించనొల్లక గలిలయలో సంచరించుచుండెను.
గలిలయలో సంచరించుచుండెను. యూదుల పర్ణశాల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు నీ శిష్యులు చూచినట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము.
యూదుల పర్ణశాల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయన చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూచినట్లు ఈ స్థలము విడిచి యూదయాకు వెళ్ళుము.
బహిరంగమున అంగీకరింపబడక గోరువాడెవడును తన పని రహస్యమున జరిగింపడు.
బహిరంగమున అంగీకరింపబడక గోరువాడెవడును తన పని రహస్యమున జరిగింపడు.
నీవు ఈ కార్యములు చేయుచున్న యెడల నిన్ను నీవే లోకమునకు కనపరుచుకొనుమని చెప్పిరి.
నీవు ఈ కార్యములు చేయుచున్న యెడల నిన్ను నీవే లోకమునకు కనబరుచుకొనుమని చెప్పిరి.
ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు.
ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. సరిపోతుంది. ఇక్కడ యూదీయులు ఆయన్ను చంపాలని వెతుకుచూ ఉన్నప్పుడు దేవుడు యూదయాలో సంచరించకుండా గలిలయలో సంచరిస్తూ ఉన్నాడు. కానీ తన సహోదరులు ఏం చెప్తున్నారు అతనితో? ఇక్కడ మూడవ వచనంలో చూడండి, ఆయన సహోదరులు ఆయన చూచి నీవు చేయుచున్న క్రియలు, సారీ రెండవ వచనంలో యూదుల పర్ణశాల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయన చూచి నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూచినట్లు ఈ స్థలము విడిచి యూదయాకు వెళ్ళుము.
నీ ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచినట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము.
సరిపోతుంది. అక్కడ యూదయాలో ఆయన్ని చంపాలని వాళ్ళు వెతుకుతున్నప్పుడు ఆయన అక్కడ ఉండకుండా గలిలయలో సంచరిస్తూ ఉన్నాడు. కానీ తన సహోదరులు అతన్ని ఏం చెప్తున్నారు? నువ్వు యూదయాకి వెళ్ళు అని చెప్పి చెప్తున్నారు. ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారు? అక్కడికి వెళ్తే ఆయన చంపేస్తారని వాళ్ళకి తెలుసు. కానీ దేవుళ్ళు వాళ్ళు యూదయాకి వెళ్ళమని చెప్తూ ఉన్నారు. ఇక్కడ తన తల్లిని తన అన్న తమ్ము అన్నదమ్ములకి ఎందుకు దేవుడు అప్పగించలేదు అంటే అక్కడ యేసు ప్రభు మీద వాళ్ళే విశ్వాసం ఉంచలేదు. ఆయన్ని వాళ్ళే విశ్వాసం ఉంచకుండా ఆయన ఎందుకు వాళ్ళే నమ్మకంగా లేరు. అట్లాంటప్పుడు తన తల్లిని వాళ్ళ దగ్గర ఆయన వాళ్ళకి అప్పగించడానికి దేవుడు ఇష్టపడలేదు. తాను ఎంతో ప్రేమిస్తున్న యోహానికి దేవుడు తన తల్లి బాధ్యత అప్పగించి ఉంటున్నాడు. ఇక్కడ అదే యోసేపు జీవితం కూడా మనం చూసినట్లయితే ఆదికాండము నలభై ఏడో అధ్యాయం పన్నెండో వచనం చదవండి ఒకసారి. ఆదికాండం నలభై ఏడు పన్నెండు.
మరియు యోసేపు
మరియు యోసేపు తన తండ్రిని, తన సహోదరులను, తన కుటుంబ సభ్యులందరినీ వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారం ఇచ్చి సంరక్షించు.
యోసేపు తన తండ్రిని, తన సహోదరులను, తన తన కుటుంబ సభ్యులందరినీ వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారం ఇచ్చి సంరక్షించెను.
సరిపోతుంది. ఇక్కడ యోసేపు జీవితం మనకు అందరి చరిత్ర గురించి మనకు అందరికీ తెలుసు. అతను చిన్నప్పటి నుంచే తన అన్నలు అతను ఎందుకు అసూయపడ్డారు, అతనిని అక్కడ ఐగుప్తులకి అమ్మివేసి ఉన్నారు. అతని జీవితం అంతా మనకు తెలుసు. తన అన్నలు అతన్ని చంపాలని చంపడానికి వెనకాడలేదు. కానీ అంత దుర్మార్గం చేసిన తన పట్ల తన అన్నదమ్ములు అక్కడికి వచ్చినప్పుడు దేవుడు మీరు నన్ను ఒకప్పుడు ఈ విధంగా నన్ను చేశారు, అందుకని నేను ఇప్పుడు మీకు నేను ఆహారం ఇవ్వను అని చెప్పని వాళ్ళు తీసుకెళ్ళి దేవుడు ఆయన్ని ఫరో చేతికి ఏమైనా పట్టించారు వాళ్ళని. కానీ వాళ్ళు వచ్చి అక్కడ సాగిలు పడినను అక్కడ యోసేపు ఏం చెప్తున్నాడు, ఇదంతా జరగాలని ముందే ఉద్దేశించున్నది కాబట్టి దేవుడు నన్ను ఇక్కడ ఉంచి ఉంటున్నాడు అని చెప్పని వాళ్ళ ఎడల ప్రేమ చూపిస్తున్నాడు దేవుడు. కానీ మనమైతే ఈ లోకంలో మనకి ఎవరైనా ఒక మాట అన్నా కానీ ఏదన్నా అన్నా కానీ మనం సహించం. వాళ్ళు తిరిగి వాళ్ళు అనాలి, వాళ్ళని అడిగిన దాకా కూడా మనకు మనసు కుదుట పడే, నేనైనా అంతే. కానీ ఇక్కడ యోసేపు చూసి యోసేపు కూడా యేసు ప్రభు ప్రేమను తన అన్నదమ్ముల పట్ల అదే ప్రేమను తన కుటుంబం పట్ల చూపిస్తున్నాడు. తనకు వాళ్ళు ఎంతో శ్రమ కలిగించారు, ఎన్నో కష్టాలు పాలు చేశారు, ఎన్నో మాటలు అన్నారు. తనకు వచ్చిన కలల భావం తను చెప్పినప్పుడు తన ఎందు ఎంతో కోపమును అతను ఎందు వాళ్ళు ఉంచుకొని ఉంటున్నారు. కానీ వాళ్ళు ఒక సమస్యలో ఉండే ఆహారం కొరతయ్యి యోసేపు యొద్దకు వచ్చినప్పుడు యోసేపు దాని అందరినీ మనసులో పెట్టుకోకుండా వాళ్ళని క్షమించి దేవుడు మన పట్ల ఏ ప్రేమనైతే చూపించి ఉంటున్నాడు యోసేపు కూడా తన కుటుంబం పట్ల ఆ ప్రేమను చూపించి ఉంటున్నాడు. ఇక్కడ మనము ఇక్కడ చర్చిలో మనం ఎంత బోధించి ఎంత ప్రార్థన చేసి ఏమి చేసినా కానీ ఆఖరికి మనం దేవుని చిత్తానుసారంగా మనము ఉండకుండా మన కుటుంబాన్ని మనం విడిచిపెట్టేసి మన ఒక కుటుంబం పట్ల బాధ్యత లేకుండా ఒక కుటుంబాన్ని మనం వదిలి వదిలిపెట్టేస్తే మనం ఎంత చేసినా అది వ్యర్థమే. ఇప్పుడు మన తల్లిదండ్రులు మనకి ఏమి ఇచ్చినా ఇప్పుడు కొంతమంది అంటారు కదా, మా అమ్మ మన నాకు ఏమి ఇచ్చారు, నేను వాళ్ళని ఎందుకు చూడాలి, నా ఉన్న ఆస్తి అంతా వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు చూసుకోరా అని చెప్పని ఏదైనా లోకంలో మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే మనకి ఇచ్చిన ఆస్తిని దాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ లోకంలో రావడం మనకి జన్మనిచ్చారు కాబట్టి వాళ్ళు మనము విడిచిపెట్టి వృద్ధాప్యంకి వచ్చినప్పుడు ఇక్కడ మన నిర్గమకాండంలో చూస్తున్నాం ఇరవై పన్నెండవ వచనంలో మీ తల్లిదండ్రుల్ని సన్మానించుము అని చెప్పి దేవుడు చెప్తున్నాడు కదా. వాళ్ళు వయసులో ఉన్నప్పుడు వాళ్ళని అమ్మా నాన్న అంటూ చిన్నపిల్లలు అయితే వదిలిపెడతారా, తల్లిదండ్రుల్ని వదిలిపెట్టరు. అదే ఒకరికి ఒక వృద్ధాప్యం వచ్చినప్పుడు వీళ్ళు మేము ఎందుకు చూడాలి, వీళ్ళకి మేము భోజనం మేము ఎందుకు పెట్టాలి, అంతా నేనే ఎందుకు చూసుకోవాలి అన్న ఆలోచన అయితే వస్తుంది. కానీ చిన్నప్పుడు అమ్మ దగ్గర నేనే ఉండాలి, నేనే పడుకోవాలి అన్న పిల్లలు మాట్లాడుకుంటారు. కానీ అదే వయసు వాళ్ళు వృద్ధాప్యానికి వచ్చినప్పుడు వీళ్ళకి నేను ఎందుకు పెట్టాలి, నేను ఎందుకు చూడాలి అన్న స్థితికి వచ్చేస్తారు. కాకనే మనం ఈ లోకంలో కుటుంబాన్ని విడిచిపెట్టేసి, కుటుంబాన్ని విడిచిపెట్టమంటే వాళ్ళకి కావాల్సిన అవసరాలు వాళ్ళు మనము పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళు నేను ఎందుకు చూడాలి అన్న ఒక ఆలోచన పెట్టుకొని వాళ్ళు ఇది వదిలేసి నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చి ఎంత చేసినా దానివల్ల ఉపయోగం అనేది ఉండదు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఒకటో తిమోతి ఐదు ఎనిమిదో వచనం చూసుకుంటాం. ఒకటో తిమోతి ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనం.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల
సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై
వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై
అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
అవిశ్వాసి కన్నా చెడ్డవాడై సరిపోతుంది. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు, నువ్వు విశ్వాస త్యాగం చేసినప్పటికీ నీ కుటుంబం, నీ నీ బంధుమిత్రులు కానీ విశేషముగా నీ కుటుంబం కానీ నువ్వు విడిచిపెట్టినట్లయితే నువ్వు ఎంత విశ్వాస త్యాగం చేసినా కానీ అవిశ్వాసి కన్నా నువ్వు చెడ్డవాడు అని దేవుడు చెప్తున్నాడు.
అవిశ్వాసి చెడ్డవాడు.
ఇప్పుడు మనము ఇక్కడికి వచ్చి ఎంతో ప్రార్థన చేస్తాం, ఎంతో వాక్యం వింటున్నాం, కానీ లోకంలోకి పోయినప్పుడు మనము మన బంధువులను కానీ ఏదైనా అవసరం ఉన్నప్పుడు మనం సహాయం చేయగలుగుతున్నామా? ఒకవేళ లేకుండా సహాయం చేయకపోతే అది వేరే విషయము. మన దగ్గర పెట్టుకొని కూడా మనం సహాయం చేసే స్థితిలో ఉన్నాము అంటే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు, మనం అవిశ్వాస కన్నా మనం చెడ్డవారు. నువ్వు ఎంత బోధించి ఎంత ప్రార్థించి ఏం చేసినప్పుడు కూడా నువ్వు ఒక వర్గ సహా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహాయం చేయకపోతే అవంతా వ్యర్థమైపోతుంది. దేవుడు అంటాడు కదా, మీరు మీకు ఒక పండగ వచ్చినప్పుడు మనతో పాటు సమానంగా ఉన్న వారికి మనం భోజనాలు పెట్టి ఏం చేసినా వ్యర్థమే. అదే మనకంటే తక్కువగా ఉన్న వారిని మనకు తిరిగి పెట్టలేని వారికి మనం సహాయం చేస్తే దేవుడు మనకు దాని ఫలం మనకి ఇస్తాడు. ఇక్కడ ఒక చిన్న ఉపమానం చూస్తాము. ఒక ఆవిడకి నలుగురు కుమారులు, ఒక కుమార్తె ఉందంట. కానీ వాళ్ళు ఒకరోజు నైట్ వాళ్ళ అమ్మని తీసుకొచ్చి, అమ్మ నువ్వు ఇక్కడే ఉండు, మేము మరలా పొద్దున వస్తాము, ఇక్కడే ఉండు అని చెప్పని ఆమెను అక్కడ పెట్టేసి ఒక దగ్గర వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారంట. రెండు రోజులు అయిపోతుంది, మూడు రోజులు అయిపోతుంది, ఆమె అక్కడ కూర్చొని ఏడ్చుకుంటూ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉందంట. ఇప్పుడు మన పాస్టర్ గారంటే ఒక దైవజనుడు అక్కడ వెళ్తా, ఏమమ్మా నువ్వు ఇక్కడ ఉన్నావు, నిన్ను మూడు రోజులు చూస్తా ఉన్నాను, ఇక్కడే కూర్చో ఉన్నావు, ఎందువల్ల అంటే, అయ్యా నాకు ముగ్గురు నలుగురు కుమారులు ఒక కుమార్తె ఉంది, నన్ను ఇప్పుడు ఇప్పుడు వస్తామమ్మా అని చెప్పి నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయి మూడు రోజులు అవుతుంది, అయినా నన్ను చూడడానికి వాళ్ళు ఇంతవరకు రాలేదు అని చెప్పి అనిందంట. అదే కుమారులు అదే కుమార్తె చిన్నప్పుడు వాళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడు అదే తల్లి ఒకరిని దగ్గర తీసుకొని ఒకరు దూరంగా ఉండి నేనుండాలి తల్లి దగ్గర, నేనుండాలి తల్లి దగ్గర అని చెప్పని వాళ్ళు వాదన పెట్టుకున్న చిన్న చిన్నతనంలో ఉన్న కుమారులు కుమార్తె వాళ్ళు వృద్ధాప్యం వచ్చే తర్వాత ఇంక భోజనం మేము ఎందుకు పెట్టాలి, ఈ మెడిసిన్స్ అవన్నీ మేమే ఎందుకు చూసుకోవాలి అని చెప్పని ఒకరు ఒకరు వాదులు వేసుకొని ఆ తల్లిని అక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోయి ఉంటున్నారు. ఇప్పుడు ఆ తల్లి పాపం చిన్నప్పుడు ఆ తల్లి వాళ్ళు ఎంత ప్రేమగా పెంచుంటుంది, వాళ్ళు కావాల్సిన అవసరాన్ని ఆయన తీర్చుంటుంది కదా. కానీ ఆ వృద్ధాప్యంలో ఆమె పెట్టే తి- తిండి కోసము వాళ్ళు ఆమెను అక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోయి ఉంటున్నారు. అదేవిధంగా మనం ఇక్కడ యేసు ప్రభు తన తల్లిని అక్కడ ఆయన కూడా చాలా సింపుల్గా తప్పించేసుకోవచ్చు. అమ్మా, నేను దేవుడి చిత్తం చేయడానికి లోకంలోకి వచ్చాను, ఇప్పుడు నేను శ్రమల గుండా వెళ్తున్నాను, నిన్ను చూసుకునే బాధ్యత నేను చూసుకోలేకపోతున్నానమ్మా అని చెప్పని ఆయన వదిలేసి ఉండొచ్చు చాలా సింపుల్గా. కానీ దేవుడు తన తల్లిని అక్కడ వదిలిపెట్టలేదు. తన స- తను ఎంతో ప్రేమగా ప్రేమించిన తన స- శిష్యుడైన యోహానికి దేవుడు తన తల్లి బాధ్యతను అప్పగించి ఉంటున్నాడు. ఇప్పుడు మనమైతే అమ్మ నాకు ఈ బాధ నేనైతే చేయలేను, నాకు ఈ పని ఉంది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పని మనం వదిలేసి వెళ్ళిపోతాం. కానీ ఆ విధంగా వదిలేసి వెళ్ళకుండా దేవుడు అంత బాధల్లో ఉండగానే తన తల్లి బాధ్యతను దేవుడు విడిచిపెట్టలేదు. సో మనం కూడా మన ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళు కావాల్సిన మనం చూసుకోకుండా ముసలితనంలో వాళ్ళు వదిలేసి మన పాటికి మనం ఉన్నప్పుడు మనం ఎంత చేసినా కానీ అది వ్యర్థమే. మన భక్తి ఎంత- మనం ఎంత భక్తి అయినా చెయ్యి, ఆ భక్తి మొత్తము వ్యర్థమైపోతుంది. సో దేవుడు మనకి ఇచ్చిన ఈ వా- మాట ద్వారా మన జీవితాన్ని మనం సరి చేసుకొని దేవుని రాజ్య మహిమ కొరకై వాడబడాలని ప్రార్థిస్తున్నాం. దేవుడి చిన్న వాక్యం దీవించును గాక.